అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ 120. నాకంటే ముందు బావ నాకు పెళ్ళి ఇష్టం లేదు, నాకు అది ఇష్టం లేదు అని చెప్తే నా మనసు తీసుకోలేదు జేజీ. అందుకే బావ కంటే ముందే నేనే చెప్పేశాను నాకు బావని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని అంటూ తన బాధ మొత్తం అన్నపూర్ణమ్మ గారి ముందు బయటపెట్టింది సవిషిత. ముని మనవరాలి బాధ చూస్తూ బాధపడ్డారు అన్నపూర్ణమ్మ గారు కూడా. సవి కన్నీళ్లు తుడుస్తూ, బాధపడకు తల్లి, దేవుడు ఖచ్చితంగా మంచి చేస్తాడు. ఆ దేవుడి మీద నమ్మకముంచు. నీ నమ్మకాన్ని ధైర్యాన్ని ఎప్పుడూ కోల్పోకు, సరేనా? అయినా నువ్వే చెప్తున్నావు కదా ఆ అమ్మాయి మంచిది కాదు అని. మరి నువ్వు ఆ అమ్మాయి వ్యక్తిత్వం ఏంటో వైవిక్ ముందు బయటపెట్టు, అప్పుడు వైవిక్ కూడా తెలుసుకుంటాడు కదా. ఈ విధంగా నువ్వెందుకు ఆలోచించట్లేదు అడిగారు అన్నపూర్ణమ్మ గారు. కానీ ఏం చేయాలి, ఇప్పటికీ చాలాసార్లు ట్రై చేశాను జేజీ, కానీ ఎప్పుడూ కూడా ఓటమి మాత్రమే మిగిలింది. అది చాలా తెలివైంది, కంత్రి, ఖతర్నాక్. బావ ముందు ఎంత అమాయకంగా నటిస్తుంది అంటే దాని ఇన్నోసెన్స్కి ఎవడైనా సరే పడిపోతాడు. నిజం చెప్తున్నా జేజీ అంది సవి. సరేలే, మనం ఏదో ఒకటి ఆలోచిద్దాం. లోకంలో పరిష్కారం లేని సమస్య అంటూ ఏది ఉండదు, అర్థమైందా? పద అంటూ సవిషితాన్ని తీసుకొని తిరిగి ఇంటికి చేరిపోయారు అన్నపూర్ణమ్మ గారు. ఇక్కడ ఆ రోజు సాయంత్రం వరకు సహస్ర, గగన్, వైవిక్ ముగ్గురు బయట తిరిగేసి ఇక ఈవినింగ్ టైంకి సహస్రాని గగన్ని తన ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి తిరిగి వెళ్ళిపోయాడు వైవిక్. ఈరోజు చాలా త్వరగా అయిపోయింది కదా మమ్మీ అడిగాడు గగన్. హా నిజమే అంటూ డోర్ ఓపెన్ చేయబోయింది, కానీ లాక్ ఆల్రెడీ ఓపెన్ చేసేసి ఉండటంతో, అదేంట్రా మనం వెళ్లే ముందు లాక్ చేసుకునే వెళ్ళాం కదా, మరి లాక్ ఓపెన్లో ఉందేంటి? ఏమో మేబీ డాడీ వచ్చుంటారు అన్నాడు గగన్. సరిపదా వెళ్ళి చూద్దాం అంటూ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్లారు సహస్ర ఇంకా గగన్. అక్కడ సోఫాలో కూర్చొని పాప్కార్న్ తింటూ కనిపించాడు విరాజ్. విరాజ్ అంది సహస్ర. అమ్మా వచ్చావా, రావే తల్లి, బాగా ఆకలి దంచేస్తుంది, ఫాస్ట్గా ఏదో ఒకటి వండి పెట్టు అన్నాడు విరాజ్. అయ్యో సారీ, అంటే వైవిక్ గగన్ ఇద్దరు బయటకు వెళ్దామనేసరికి వంట ఏం చేయలేదు, ఒక 15 నిమిషాలు వేడివేడిగా పోహా చేసి పెడతాను అంది సహస్ర కిచెన్ వైపు వెళ్తూ.
సరే, నువ్వు నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన పని లేదు. యాక్చువల్లీ నేనే నిన్ను బయటకు తీసుకెళ్దాం అనుకుంటున్నా, కానీ ఇదిగో ఈ కేసు వల్ల అస్సలు అవ్వడం లేదు. నువ్వు ఇలా వెళ్ళడం కూడా నాకు హ్యాపీగానే ఉంది అన్నాడు విరాజ్. డాడీ, పాప్కార్న్ మొత్తం నువ్వొక్కడివే తినేస్తావా? నాకు కూడా కొంచెం పెట్టు. ఎలా పోరా, బయట ఫుల్గా తినేసి వచ్చావుగా. అయినా ఇలా రారా, నీకు నాకు మధ్య అసలు సీక్రెట్స్ ఏమీ ఉండవు అనుకున్నా, కానీ నా దగ్గర చాలా పెద్ద విషయం దాస్తున్నావురా అన్నాడు విరాజ్. నేనా? అయినా నేను మీ దగ్గర నుంచి ఏం నిజం దాచాను డాడీ? అడిగాడు గగన్ డౌట్గా. అయితే ఏమీ దాచడం లేదన్నమాట. సరే, నీకు పెళ్లి చేయాలి అనుకుంటున్నా, పెళ్లి సంబంధాలు చూడమంటావా? అడిగాడు విరాజ్. డాడాకి తెలిసింది అంటే ఆ వైవిక్ గాడు చెప్పాడు అని అనుకోవచ్చు, మరి డాడీకి ఎలా తెలిసింది దేవుడా అనుకుంటూ, డాడీ అయినా ఇలాంటి టైంలో పెళ్లి చేసుకోవడం కరెక్ట్ ఆప్షన్ కాదేమో అన్నాడు గగన్ డౌట్గా. ఆ మాటకి విరాజ్ నవ్వుకుంటూ, అయ్యో పర్లేదురా, జస్ట్ ఇప్పుడు పెళ్లి ఫిక్స్ చేసుకొని 1 year తర్వాత పెళ్లి చేస్తాను. సర్లే, నీకు విషయం తెలిసిపోయింది అని అర్థమైంది. నేను భూమిని ఇష్టపడుతున్నా, దాన్ని మాత్రమే పెళ్లి చేసుకుంటా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గగన్. నవ్వుకుంటూ వెళ్ళిన కొడుకు వైపు చూస్తూ ఉన్నాడు విరాజ్. ఇక్కడ ఇంటికి వచ్చిన వైవిక్ మొబైల్ రింగ్ అయింది. ఎవరా అనుకుంటూ చూసిన వైవిక్కి స్క్రీన్ మీద సియా నేమ్ డిస్ప్లే అవుతుంటే నవ్వుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు వైవిక్. హలో, హాయ్ వైవిక్, ఏం చేస్తున్నా? యాక్చువల్లీ ఇప్పుడే ఇంటికి వచ్చా. ఏంటో ఈ మధ్య బాగా గుర్తొస్తున్నావు. అవునా, ఎందుకు? ఎందుకు అంటే ఏం చెప్తాను, రీజన్ అంతా నువ్వే చెప్పాలి. సర్లే, ఇంకో 20 డేస్లో నీ బర్త్డే కదా, ఈసారి నీ బర్త్డేకి ఒక మంచి సర్ప్రైజ్ ప్లాన్ చేశాను అన్నాడు వైవిక్ నవ్వుతూ. అబ్బో, ఏంటి సార్ అది? సర్ప్రైజ్ అన్నాను కదా సియా, అప్పుడే చెప్పకూడదు. నీ బర్త్డే రోజు మాత్రమే అది రివీల్ అవుతుంది. అప్పటి వరకు కష్టమైనా సరే కొంచెం ఓపిక పట్టక తప్పదు. అర్థమవుతుందా? అర్థమవుతుంది. సరే ఉంటాను, బాయ్. బాయ్, నేను మళ్ళీ నైట్కి కాల్ చేస్తాను అంటూ కాల్ కట్ చేసి తన నైట్ డ్రెస్ తీసుకొని ఫ్రెష్ అయ్యి నైట్ డ్రెస్ వేసుకొని బయటికి వచ్చాడు. ఎరా, బాగా తిరిగి ఎంజాయ్ చేశారా? హా డాడీ, చాలా రోజుల తర్వాత అంటూ రిషి ఇంకా మధులతో కలిసి కొంచెం సేపు మాట్లాడి ఇక డిన్నర్ తినేసి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. రిషి మధు కూడా తమ రూమ్లోకి వెళ్ళిపోయారు. మళ్ళీ నైట్కి సియాకి కాల్ చేశాడు వైవిక్. హే హాయ్, నేను కూడా నీ కాల్ కోసమే వెయిట్ చేస్తూ ఉన్నా అంది సియా. హా, కొంచెం మమ్మీ వాళ్ళతో మాట్లాడుతూ ఉండేసరికి లేట్ అయిపోయింది. ఇంకేంటి, తిన్నావా? హా తిన్నాను, నువ్వు తిన్నావా? హా తినేసా. ఇంకేంటి? ఇంతకీ ఇంకో 20 డేస్లో నాకేదో విషయం చెప్తాను అన్నావు కదా, అదేదో కొంచెం చెప్తావా? ఇదిగో సియా, నువ్వు మళ్ళీ దాని గురించి అడిగితే నేను కాల్ కట్ చేసేస్తా అన్నాడు వైవిక్. సరే సరే అడగనులే అంటూ కొంచెం సేపు మాట్లాడుకొని కాల్ కట్ చేశాడు వైవిక్.
కాల్ కట్ చేశాక తన మొబైల్ చూసిన వైవిక్కి అప్పటికే సవి 4 టైమ్స్ కాల్ చేసి ఉండటంతో, ఇదేంటి నాకు కాల్ చేసింది, అది కూడా ఈ టైంలో అనుకుంటూ తిరిగి ఫోన్ చేశాడు. ఒక 2 రింగ్స్కే కాల్ లిఫ్ట్ చేసింది సవి. హలో బావా, చెప్పు ఏమైంది, అంతా ఓకే కదా? అంటే ఈ టైంలో కాల్ చేసావు కదా అందుకే డౌట్గా అడుగుతున్నా. హా అంతా ఓకే బావా, కాకపోతే నేనే నీతో మాట్లాడాలి అనుకుంటున్నా అంది సవి. ఏంటది? నువ్వు రేపు కాలేజ్కి వస్తావా? చూడాలి, ఆఫీస్లో పని బట్టి. ఏమైంది? ఏం లేదు బావా, నువ్వు రేపు కాలేజ్కి వస్తే నీతో ఒక విషయం మాట్లాడాలి అంది సవి. సరే అయితే నేను వస్తే నీకు ముందుగా ఫోన్ చేస్తాను, సరేనా అన్నాడు వైవిక్. సరే బావా, thank you, ఉంటాను, గుడ్ నైట్ అంది సవిషిత. ఓకే గుడ్ నైట్ సవి అంటూ కాల్ కట్ చేశాడు వైవిక్. కాల్ కట్ చేశాక ఫోన్ పక్కనే ఉన్న టేబుల్ మీద పెడుతూ, జేజీ నువ్వు చెప్పినట్టే చేశాను, ఇప్పుడు అసలు ఏం జరగబోతుంది, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. రేపు ఒకవేళ బావ వస్తే నేనేం మాట్లాడాలి బావతో అడిగింది సవి. ముందు మీ ఇద్దరి మధ్య ఉన్న సమస్యలు పరిష్కరించుకోవాలి. అంటే అసలు మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రాబ్లం ఏంటో కనిపెట్టి ఒక అండర్స్టాండింగ్కి రండి. ముందు ప్రేమ అని చెప్పకు, ఎందుకు మనం ఇలా పోట్లాడుకోవడం, ఫ్రెండ్స్గా ఉందాము అని చెప్పి మొదలుపెట్టు, అర్థమవుతుందా అడిగారు అన్నపూర్ణమ్మ గారు. నువ్వు చెప్పిన ప్లాన్ వర్కౌట్ అవుతుంది అంటావా జేజీ అనుమానంగా అడిగింది సవి. ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది, ఈ జేజీ మీద నమ్మకం ఉంచు, నా ముని మనవరాలివి నువ్వు, నీ కంట్లో నీళ్లు నేను చూడగలనా చెప్పు అడిగారు అన్నపూర్ణమ్మ గారు. Love you Jeji, love you so much అంటూ అన్నపూర్ణమ్మ గారి బుగ్గ మీద ముద్దు పెట్టుకొని ఆవిడ పక్కనే పడుకుండిపోయింది సవి. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ కాలేజ్కి వెళ్ళిపోయింది సవిషిత. ఆ రోజు మధ్యాహ్నం టైంకి కొంచెం ఫ్రీ దొరకడంతో సవి ఫోన్ చేయడం గుర్తుకొచ్చి, అసలు అది నాతో ఏం మాట్లాడాలి, ముందేంటో తెలుసుకుంటే బెటర్ అనుకుంటూ సవిషితాకి కాల్ చేశాడు. హలో సవి, నేను కాలేజ్కి వస్తున్నాను, కింద బండి పార్కింగ్ ఉంటుంది కదా అక్కడికి రా. అలాగే బావా, అండ్ thank you. Thanks అవసరం లేదు, వస్తున్నాను కదా మాట్లాడుకుందాం అంటూ కాల్ కట్ చేసి కాలేజ్కి స్టార్ట్ అయ్యాడు వైవిక్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.